హాయ్ అండి, welcome to my channel. అయితే ఈ వీడియోలో కనిపించే పెరుగు పెట్టలండి, మళ్ళీ రెండు సేల్ పర్పస్ పెట్టడం జరిగింది. అంతకుముందు పెట్టిన సేల్ అయిపోయాయండి. ఇది ఒక పెట్టండి, ఇంకొకటి తెల్ల పెట్టలో తెలుపు నలుపు ఉంటుందండి, బ్లాక్ బ్లాక్ అండ్ వైట్ అంటారు. అయితే ఈ రెండు పెట్టలు సేల్ పర్పస్ పెట్టడం జరిగిందండి. కన్నె పెట్టలండి, ఇంకా ఎగ్స్కి రాలేదు, ఈ కన్నె పెట్టలేనండి. అయితే మొన్న మొన్న పెట్టినవి కూడా కన్నె పెట్టలే, రెండు ఎగ్స్కి వస్తాయండి. గుడ్లు గుడ్లకు వచ్చే టైం అయింది. అయితే ఈ పెట్ట ఇంకో పెట్ట వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నానండి. మీకు లాంగ్ హోల్ కావాలన్నా ఇస్తానండి. పెరుగు పెట్టలు జత వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నానండి. మీకు లాంగ్ ఏమైనా ఉంటే దాంట్లో ట్రాన్స్పోర్ట్ ఖర్చులు తీసేస్తానండి. మీరు మధ్యలో రాను బో జర్నీలో భోజనం చేసినా కూడా భోజనం ఖర్చులు కూడా తీసేస్తాను. తీసేసి తీసుకోవడం జరిగిందండి. తొమ్మిది వేలు ఫిక్స్ రేట్ అండి. ఈ పెట్ట కూడా అండి, కన్నె పెట్ట ఇది కూడా ఎగ్స్కి వస్తున్నాయండి ఆల్రెడీ. ఇంక ఎగ్స్ పెడతాయి, ఇంకొక పది రోజుల్లో ఎగ్స్ పెడతాయండి. పుంజమ్ముడు తిరుగుతూనే ఉండి, పెరుగు పుంజమ్ముడు తిరుగుతూనే ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాకు ఇప్పుడే చూసామంటున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే లింక్ తొందరగా వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లింక్ ఏంటంటే తొందరగా పోవట్లేదండి వాళ్ళకి. వారం తర్వాత ఫోన్ చేస్తున్నారు. వారం తర్వాత ఫోన్ చేస్తే ఉండవండి, ఏ రోజు ఆ రోజు వెళ్ళిపోతున్నాయి. పెరుగు పెట్టలండి ఇవి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు లింకు ఎమ్మటే నోటిఫికేషన్ ఎమ్మటే వస్తుంది, నేను పెట్టిన ఎమ్మటే వస్తుందండి. ఓకేనండి, చూశారు కదా పెరుగు పెట్టలండి, రెండు కన్నె పెట్టలు, తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నానండి ఫిక్స్ రేటు. ఓకేనండి.